హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో నోటికి పుల్లగా కమ్మగా ఉండే వాకయ్య పప్పు ఎలా చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు వాక్కాయలను తీసుకున్నాను. క్వాంటిటీస్లో ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఈ వాక్కాయలు ఈ సీజన్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అది కూడాను పల్లెటూరులో అయితే ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇప్పుడు మనకి అన్ని మార్కెట్స్లోనూ కూడాను ఇవి అవైలబుల్గానే ఉంటున్నాయి. ఇవి చూడ్డానికి పచ్చి రేక్కాయలు ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి. కొన్ని పచ్చగాను, కొన్ని ఏమో డార్క్ రెడ్ కలర్లోనూ ఇలా ఉంటూ ఉంటాయి. వీటిని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసుకుంటే లోన చిన్నగా సీడ్స్ ఉంటాయండి. వీటిని తీసేసుకోవాలి. ఒకటి తిని చూడండి, పులుపు చాలా ఎక్కువగా ఉంటుంది దీంట్లో. యాస్టీస్గా మన మామిడికాయ ఎంత పుల్లుగా ఉంటుందో ఇది కూడాను అంత పుల్లగానే ఉంటాయి. నేను ఇక్కడ ఒక కప్పు వాక్కాయలకి ఒక కప్పు కందిపప్పునైతే తీసుకున్నానండి. ఇది కరెక్ట్గా పులుపు సరిపోతుంది ఇలా తీసుకుంటే. అలానే ఒక హాఫ్ కప్పు టొమాటో తీసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే తీసేసుకోండి. ఇప్పుడు కుక్కర్లో వాక్కాయలని అలానే కందిపప్పుని, టొమాటో, 4-5 పచ్చిమిర్చి చీలికలు, పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకుందాము. ఇక్కడ నేను కందిపప్పుని ముందుగానే క్లీన్ చేసుకొని ఒక గంట పాటు వాటర్లో నానబెట్టేసుకున్నాను అండి. ఇలా కందిపప్పుని గంట నానబెట్టడం వల్ల మీడియం ఫ్లేమ్లోనే మెత్తగా కందిపప్పు ఉడికిపోతుంది. అలానే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటివి ఏమీ రావు. ఇప్పుడు కుక్కరు ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీస్తే పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోయినది. మీకు వాక్కాయి అలానే కావాలి అనుకుంటే డైరెక్ట్గా పోపు పెట్టేసుకోండి, లేదా కాస్త మెతిపి పెట్టేసుకోండి. పోపు కోసము నెయ్యి కానీ ఆయిల్ కానీ వాడాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వాడానండి. నెయ్యితో పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు, కరివేపాకు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 4 ఎండుమిర్చి, అలానే కాస్త ఇంగువ వేసుకొని పోపు ఎర్రగా వేగిన తర్వాత పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కలుపుకుందామండి. దీనికి సైడ్లో వడియాలు పెట్టుకొని తింటే అద్దరిపోతుంది. ఈ పప్పు టేస్ట్ యాస్టీజ్గా మామిడికాయ పప్పు ఎంత టేస్ట్గా ఉంటుందో ఇది కూడాను అలానే ఉంటుంది. దీంట్లో ఎక్స్ట్రా ఎటువంటి పులుపు కూడాను అవసరం లేదండి. వాక్కాయ అంత పులుపు ఎక్కువగా ఉంటుంది. వీడియో నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.